సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల అరవై ఒకటి. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యస్య కృత్యం న విఘ్నంతి శీతముష్ణం భయం రతిః సమృద్ధిరసమృద్ధిర్వా స వై పండిత ఉచ్యతే. భావం: తన కృత్యాన్ని పూర్తి చేయడంలో చలి, వేడి, భయం, ప్రేమ, సంపద, పేదరికం ఇవేవి ఆటంకాలు కాకుండా చేసే వ్యక్తినే పండితుడు అంటారు. శ్రేష్టముగ తన కృత్యముల్ చేయుటందు చలియు వేడియు భయము సంపదయును ప్రేమ పేదరికంబు ఇవి ఏవియున్ను బాధ కలిగించవను వాడే పండితుండు. బాధ కలిగించవను వాడే పండితుండు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.